తీర్థము అంటే నది అని అర్థం. నది గుడి రెండూ కలిగి ఉన్నటువంటి ప్రదేశం ఏదైతే ఉన్నదో అది అత్యంత పవిత్రమైనటువంటి స్థానం. అటువంటి పవిత్రమైన స్థానానికి వెళ్ళిన తర్వాత చెయ్యవలసినటువంటి పనులు ఏమిటి అంటే, ముందు ముండం చేయమన్నారు, తర్వాత పిండం పెట్టమన్నారు, ఆ పైన దండం పెట్టమన్నారు. ముండం, పిండం, దండం ఈ మూడు జాగ్రత్తగా గుర్తుపెట్టుకోవాలి ప్రతి ఒక్కరూ కూడా. తీర్థయాత్ర అంటే వెళ్ళిపోయి ఆ నదిలో దిగిపోయి అక్కడ ఉండేటటువంటి నీళ్ళల్లో కాసేపు ఆడేసుకుని వెంటనే ఏ షాంపూనో తీసుకువెళ్ళి శుభ్రంగా తలకి పట్టించేసి ఆ నీళ్ళన్నీ పాడు చేసి మళ్ళీ ఓ సబ్బు తీసుకుని ఒళ్ళంతా రుద్దేసుకుని ఆ పైన హోటల్కి వచ్చి పడుకుంటూ పోయి సాయంత్రం దర్శనానికి వెళ్ళొచ్చేసి ఇంకా ఇంకేం చూడాలి, ఇంకెక్కడ తిరగాలి అని చెప్పి అనుకుంటూ కాలక్షేపం చేయడం వృథా చేయడం కాదు తీర్థయాత్రని చేయడం అంటే. మనం ఒక నదీ ప్రాంతానికి వెళ్తే ఆ నది దగ్గరికి వెళ్ళిన మరుక్షణం ముందుగా అక్కడ శరీర శుద్ధ్యర్థం వపనం చేసుకోవాలి, అంటే క్షవరం చేసుకోవాలి. ఎందుకు అంటే మనం వెళ్ళడం దేనికోసం అన్నప్పుడు చెప్పుకున్నాం, పవిత్రత కోసం, ఆత్మశుద్ధి కోసం, అలాగే విమలమైనటువంటి విజ్ఞానం కలగడం కోసం, మనలో ఉండేటటువంటి అపవిత్రతని పోగొట్టుకోవడం కోసం. దీంట్లో ఈ అపవిత్రత పోగొట్టుకోవడానికి మనకి ముఖ్యంగా ఉపయోగపడేటటువంటిది ఏమిటి అంటే ముందుగా క్షవరం చేసుకోవడం అనేటటువంటిది. మేరుమందర తుల్యాని పాపాని వివిధాని చ కేశాన్ ఆశ్రిత్య తిష్టంతి తస్మాత్ కేశాన్ వపామ్యహం అని ఈ శ్లోకాన్ని చెప్పుకుని ముందుగా మన జుట్టుని తీసుకోవాలి. దీని అర్థం ఏమిటంటే మేరుమందర తుల్యాని, మేరు పర్వతంతో సమానమైనటువంటి పాపాని, పాపములని, వివిధాని చ ఒకే రకమైన పాపాలు కాక వివిధములైనటువంటి పాపాలు తెలిసి తెలియక చేసినటువంటివన్నీ కూడా కేశాన్ ఆశ్రిత్య తిష్ఠంతి, మన జుట్టుని ఆశ్రయించి ఉంటూ ఉంటాయి. మనం చేసే పాపాలన్నీ అక్కడ స్థిరంగా ఉంటూ ఉంటాయి. కావున తస్మాత్ అంటే ఆ పాపములన్నీ కూడా, అంటే నాలో ఉండేటటువంటి అపవిత్రత అని అర్థం చేసుకుందాం. ఆ అపవిత్రత అంతా కూడా పోవడం కోసమని చెప్పి నేను కేశాను వపామి, జుట్టుని నేను కత్తిరిస్తూ ఉన్నాను, అంటే క్షవరం చేసుకుంటున్నాను అనేటటువంటిది శ్లోకం. ఈ శ్లోకాన్ని పఠిస్తూ ముందుగా వపనం చేసుకోవాలి. దీనివల్ల అపవిత్రత పోతుంది అని చెప్పారు శాస్త్రకారులు, మహర్షులు. అలాగే చాలా ప్రశాంతంగా ఉంటుంది, ఒక పాపం తొలగిపోయినటువంటి భావన కలుగుతుంది అని చెప్పారు. ఇది నిజమో అబద్ధమో వపనం చేసుకున్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు. అప్పటిదాకా జుట్టుతో ఉన్నటువంటి వారు ఆ గుడి దగ్గరికి వెళ్ళి లేక ఆ నది దగ్గరికి వెళ్ళి భక్తి భావనతోటి ఈ జుట్టంతటినీ కూడా మొత్తం తీసేస్తే ఊరకున్నంత ఉత్తమం లేదు, క్షవరం చేసుకున్నంత సుఖం లేదు అని చెప్పినట్లుగా ముందు శరీరంలో ఒక నూతనోత్తేజం వస్తుంది, చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ క్షవరం చేసుకున్న మరుక్షణం చాలా సుఖంగా అనిపిస్తూ ఉంటుంది. అదే మనలో ఉండేటటువంటి అపవిత్రత పోవడం అని అంటే అది మనం ప్రత్యక్షంగా అనుభవించగలం. మన మహర్షులు శ్లోకాల్లో, వాక్యాల్లో ఎన్నో విషయాలు చెప్పారు. దాన్ని ఇక్కడ మనం ప్రత్యక్షంగా అనుభవించగలం. క్షవరం చేసుకున్న తర్వాత చాలా సుఖంగా ఉంటుంది. అక్కడికి కొంత శరీర శుద్ధి కలిగింది. ఆ పైన ఆ నదిలో భక్తి భావనతో ఓ సంకల్పం చెప్పుకుని ఈ క్షేత్రంలో పాప నివృత్తికి నేను స్నానం చేస్తున్నాను అని సంకల్పించి ఆ పైన చక్కగా భక్తితోటి స్నానం చేసి దేవతలకి, ఋషులకి, పితృదేవతలకి తర్పణాల్ని విడిచిపెట్టాలి. అక్కడికి స్నానం అనేది పూర్తవుతుంది. భక్తి భావనతో స్నానం చేసి బయటికి వస్తే ఆ అలౌకికమైన ఆనందం వేరు. ఆ ఆనందం అనుభవైక వేద్యం, ఒకరు చెప్తే తెలిసేది కాదు. శాస్త్రీయంగా భక్తితోటి స్నానం చేస్తే కలిగేటటువంటి సుఖాన్ని ఎవరైతే భక్తితో చేస్తారో వారు మాత్రమే పొందగలరు. అలా స్నానం చేసి ఆ పైన ఇక్కడికి ముండం అనేటటువంటిది పూర్తయింది, క్షవరం అనేటటువంటిది. ఆ పైన మనం తీర్థానికి వెళ్ళినందుకు తీర్థశ్రాద్ధము అనేటటువంటిది పితృదేవతల్ని అందరినీ ఉద్దేశించి చెయ్యాలి. వారందరూ కూడా తృప్తి పడ్డానికని చెప్పి ఆదౌ పితా తథా మాతా సా పత్నీ జననీ తథా మాతా మహాసపత్నీకా ఆత్మపత్నీత్వనంతరం సుతభ్రాతృపితృవ్యాశ్చ మాతులా సహ భార్యకాః దుహితా భగినీ చైవ దౌహిత్రో భాగినేయకః పితృష్వసా మాతృష్వస జామాతా భావుకసృష శ్వశురశ్యాలక శ్వశ్రూః స్వామినో గురురిక్థినః.
అంటూ ధర్మశాస్త్రంలో ఎవరెవరికి మనం పిండ ప్రదానం చెయ్యాలి, ఎవరెవరిని మనం గుర్తు తెచ్చుకోవాలి, ఎవరెవరికి తృప్తి కలిగించడం కోసం అని చెప్పి తీర్థానికి వెళ్ళినందుకు వాళ్ళకి మనం తర్పణాదులు పిండ ప్రదానాదులు చెయ్యాలో వాళ్ళందరి పేర్లు చెప్పారు. మన ప్రధానమైనటువంటి పితృదేవతల దగ్గర నుంచి మొదలుపెట్టి మన జీవితంలో మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఏదో ఒక విధంగా మనకి సహాయం చేసినటువంటి వారి దాకా అందరినీ ఉద్దేశించి అక్కడ పిండ ప్రదానం చెయ్యాలి. ఇది విధి. అంతవరకు చేసిన తర్వాత మాత్రమే దేవతా దర్శనం చేసుకోవడానికి అధికారం ఏర్పడుతుంది. ధర్మశాస్త్ర విషయములని మొత్తాన్ని అన్నిటినీ కూడా క్రోడీకరించి సంక్షిప్తంగా నేను చెప్తున్నటువంటి పద్ధతి ఇది. సకల ధర్మశాస్త్ర గ్రంథముల యందు ప్రతిపాదించినటువంటి విధానం నేను ఇప్పుడు మీ అందరికీ కూడా విన్నవించుకుంటూ ఉన్నాను. తీర్థయాత్రా పర్వలో ఇంకొన్ని విశేషాలు, ఇంకొన్ని ధర్మాలు మనం శ్రద్ధగా అక్కడ తెలుసుకుంటాం. సంక్షిప్తమైనటువంటి విధానం చెప్తున్నా. ఇలా ముండం చేసుకుని తర్వాత పితృదేవతల తృప్తికై అక్కడ శ్రాద్ధాన్ని ఆచరించి ఆ తరువాత మాత్రమే ఏ దేవతని మనం దర్శించుకోవడానికి ఆ తీర్థానికి దగ్గరగా ఏ దేవత అయితే ప్రతిష్ఠింపబడి ఉన్నదో ఆ దేవతా సందర్శనం కోసం వెళ్ళాలి, దేవుణ్ణి దర్శించుకోవాలి, భక్తి ప్రపత్తులతో మళ్ళీ తిరిగి మనం రావాలి. వచ్చిన తరువాత అంతవరకు వెళ్ళినప్పుడు మనకు కలిగినటువంటి భావన ఏదైతే ఉందో, ఏ సాత్విక భావన అయితే ఉందో దాన్ని మనం కొనసాగించుకుంటూ ఉండాలి తప్ప వెళ్ళొచ్చాను పాపం తీరిపోయింది ఇష్టం వచ్చినట్టు చెయ్యొచ్చు అని చెప్పి మళ్ళీ కామక్రోధాదులకి మనం లోబడిపోయి ఉన్నట్లయితే ప్రయాణపు ఖర్చులు తప్ప ఇంకేమీ కూడా మనకి మిగిలేవి కాదు. అవి మాత్రమే మనల్ని కష్టపెడుతూ ఉంటాయి, పుణ్యం ఏమాత్రం మిగలదు. అందువల్ల ధర్మశాస్త్రాన్ని మనం గమనించి చెప్పినటువంటి విధంగా మనం ఉండాలి. అలా చేస్తే మనం సభక్తికంగా మన ఇంట్లోంచి కాలు బయట పెట్టిన దగ్గర నుంచి మొదలుపెట్టి మళ్ళీ తిరిగి వచ్చేంత వరకు కూడా ఒకే లక్ష్యంతో ఒకే భావనతో మనం తీర్థయాత్ర చేసినట్లయితే దాని ఫలాన్ని అత్యంత విశేషంగా మనందరం పొందగలం. ఈనాడు ఆర్థికంగా ఎవరికీ ఇబ్బంది లేదు. ఎంతైనా ఖర్చు పెట్టి ఏ క్షేత్రానికైనా వెళ్ళడానికి అందరూ సిద్ధపడుతూ ఉన్నారు. వెళ్ళినప్పుడు ఎలా ఉండాలో అది మనం డబ్బుతో కొనక్కర్లా, మనస్సుతో మనల్ని మనం నియంత్రించుకుంటే చాలు, రూపాయి ఖర్చు లేని పనిది. దాన్ని మనం తెలుసుకోక యథేచ్ఛంగా మనం ఉన్నట్లయితే ఖర్చును మాత్రమే మనం పెట్టిన వాళ్ళం అవుతాం తప్ప ఇంత కష్టపడి శారీరకంగా మనం ఎంతో శ్రమని పొంది చివరికి ఫలాన్ని పొందలేకుండా ఉంటాం. అటువంటి భావన లేకుండా ఉండాలి. మనం పాపాన్ని పోగొట్టుకోవడం కోసం, శరీర పవిత్ర విషయాన్ని, శరీరానికి కొంత పవిత్రతని చేకూర్చుకోవడం కోసం, అలాగే మనస్సులో ఉండేటటువంటి శోక దుఃఖాలన్నిటినీ కూడా విడిచిపెట్టి, రాగద్వేషాలన్నీ వదిలిపెట్టి ఆనందంగా ఉండడం కోసం తీర్థయాత్రలను చెయ్యమని చెప్పి ఇంద్రుడు సాక్షాత్తుగా ధర్మరాజుకు చెప్తూ ఉన్నటువంటి మాట లోమశ మహర్షి ద్వారా. దీన్ని మనం వినడం వల్ల ఈ తత్వాన్ని ఇంకొంచెం గట్టిగా మనం అర్థం చేసుకుని జీవనంలో మనం ఆ మార్గాన్ని అనుసరించాలి అని చెప్పి అందరినీ కూడా ప్రార్థ.